నమస్తే friends, welcome to my channel @Thati venkateshwarlu 5382. ఈరోజు మీకు ఒక రెసిపీ చూపించబోతున్నానండి. మార్నింగ్ హడావుడి హడావుడిగా ఉన్నప్పుడు ఈజీగా అయ్యే బ్రేక్ఫాస్ట్, ఒక 5 మినిట్స్లోనే అవుతుంది బ్రేక్ఫాస్ట్. ఏంటంటే ఇది మరమరాల ఉప్మా అండి. దీన్నే కొంతమంది పేలాలు అంటారు, ఇంకొంతమంది బొంగులు అంటారు. దీన్ని ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఫస్ట్ స్టవ్ ఆన్ చేయండి. ఓకే, ఒక గిన్నె, వెడల్పుపాటి గిన్నె తీసుకోండి. కొంచెం హీట్ అవ్వనివ్వండి. దీనికి ఏమేమి వేసుకుంటారంటే ఒకసారి చూడండి. కొంచెం ఆనియన్, ఒకటే ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు, తాలింపు గింజలు, పల్లీలు, పచ్చిశనగపప్పు వేయొద్దండి ఇందులో, పుట్నాల పప్పు వేయాలి, అప్పుడే టేస్ట్ ఉంటుంది బాగా. కొంచెం పసుపు, సాల్ట్. నెక్స్ట్ మనం చేసేదాన్ని బట్టి ఆయిల్ తీసుకోవాలండి. నేను ఒకటే టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకుంటున్నాను. కొంచెం ఆయిల్ హీట్ అవ్వనివ్వండి. ఓకే, ఇప్పుడు తాలింపు గింజలు వేసానండి. నెక్స్ట్ వన్ బై వన్ అన్నీ వేసుకోవడమే. అవి కొంచెం చీటపటనంగానే పచ్చిమిర్చి వేసుకున్నాను. నెక్స్ట్ ఆనియన్స్, తర్వాత పల్లీలండి, పుట్నాల పప్పు, కొంచెం వేగాలండి, అంతే. చూసారా, మంచిగా వేగిపోయాయి. అంతేనండి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకోవాలండి కలర్ కోసం. ఇప్పుడు మంటను సిమ్లో పెట్టుకోవాలండి, కంప్లీట్ మంటను సిమ్లో పెట్టుకోవాలి. నెక్స్ట్ కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. అవి సాల్టెడే ఉంటాయి, అందుకే కొంచెం సాల్ట్ వేసుకోవాలి.
ఓకే, ఇప్పుడు చూడండి, ఈ ప్యాకెట్ బొంగుల ప్యాకెట్ తీసుకున్నా. ఇది ఎక్కడైనా దొరుకుతుందండి, సూపర్ మార్కెట్లో, డీమార్ట్లో, నెక్స్ట్ ఎక్కడైనా దొరుకుతుంది ఇది. ఇది మనకి ఒక బౌల్ నిండా వాటర్ తీసుకోవాలండి. వాటర్ తీసుకొని అందులో వేస్తూ అందులో వేయడమే, అందులో వేస్తూ అందులో వేయడమే. ఏంటంటే మనకి ఇలాగే ఉంటుందండి, అసలు ముద్ద అవ్వదు అన్నట్టు. ఇలా వేస్తే ముందే వాటర్లో వేసేసుకున్నాం అనుకోండి, అప్పుడు ఈ మొత్తం కంప్లీట్గా ఉప్మాలాగా అయిపోతాయి అప్పుడు. ఓకే, దీనిలో ఏమైనా డస్ట్ కూడా ఉన్నా కొంతమంది అంటారు దీనిలో డస్ట్ ఉంటుంది అని, ఆ డస్ట్ కింద అన్నీ పోతుందండి. మనం ఒకసారి పైన కిందికి ఇట్లా తీసేస్తుంటాం కదా. ఓకే, ఒకసారి కలుపుతూ మనకి యాజ్ పర్ నెసెసరీ మనం వేసిన తాలింపు తగ్గట్టుగా వేసేసుకోవాలండి. చూడండి, బౌల్ నిండా వాటర్ తీసుకొని వాటర్లో ముంచి వేయడమే, వేస్తూ కలపాలండి. చూడండి ఎలా మంచిగా స్పైసీ స్పైసీగా అనిపిస్తుంది కదా. ఓకే, జనరల్గా ఇందులో కారము ఉట్టి కారం వేసుకొని తింటారండి. అలా కన్నా ఇలా మనకి ఒక టైం బ్రేక్ఫాస్ట్ లాగా 5 మినిట్స్లో అప్పటికప్పుడు టైం అవుతుంది అనుకున్నప్పుడు, ఇంకా ఏం బ్రేక్ఫాస్ట్ లేనప్పుడు ఇది కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా బాగా ఇష్టపడి తింటారు పిల్లలు.
చూసారా ఫ్రెండ్స్, కమ్మ కమ్మని బొంగుర ఉప్మా అండి రెడీ అయిపోయింది. వేడి వేడిగా ఇప్పుడు మనం ప్లేట్లో సర్వ్ చేసుకొని తినడమేనండి. ఒకసారి గ్యాస్ ఆఫ్ చేసామనుకోండి, చూడండి ఎంత టేస్టీ టేస్టీగా బాగుంది కదా 5 మినిట్స్లోనే. అదే మనం ముందే వాటర్లో పెట్టామనుకోండి, ఇలా స్పైసీ స్పైసీగా రాదండి, మొత్తం ఉప్మా టైప్ అయిపోతుంది. ఇప్పుడు చూడండి, చాలా ఇష్టపడి తింటారండి. ఇంకా సర్వ్ చేసుకోవడమే. ఈజీ ఈజీగా ఉంది అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you. Like and share and subscribe my channel.